Hi friends, very good morning అండి అందరికీ. ఈ రోజు ఏంటంటే కాలేజీ నుంచి రాగానే పిల్లలు ముగ్గురు పేసి పెట్టారండి చికెన్ noodles కావాలని చెప్పేసి అని.
మా పాప noodles అడిగింది.
బయట నుంచి తెప్పించుకున్నా మనకి అంతే కాస్ట్ అవుతుంది, మళ్ళీ అందరికీ సరిపోదు, చాలీ చాలకుండా తింటే ఎందుకు. ఎలాగో మన చెఫ్ హేమరాజ్ గారు ఉన్నారు కదా, ఇంకా హేమరాజ్ గారి చేత చికెన్ noodles చేపిద్దామని చెప్పేసి బోన్లెస్ చికెన్ అయితే తీసుకొచ్చాము, noodles కూడా తీసుకొచ్చేసేసాము. ప్రిపరేషన్ వెనకాల జరుగుతుంది, మంచిగా చేస్తారనమాట. చికెన్ noodles మనకి ప్రిపేర్ చేసి ఇస్తామని చెప్పేసి అన్నారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అదిగో ముందు పేసి పెట్టింది ఈ బేబీ భార్గవి.
ఫ్రెండ్స్ కుంపటైతే రాజేసాము, కాలు లేకపోయినా ఇలా పెట్టి
నా నాట్ కుంపటి, ఓన్లీ పొయ్యి.
ఇది ఏ నాన్న ఇందులో ఉడకబెట్టేద్దాం నాన్న, మళ్ళీ తీసేస్తాం కదా నీళ్ళు నీళ్ళు ఏ జల్దీ పకాతే క్యావుగా.
ఏది కాదు, उसमें डालो, नको नको बराबर नहीं आता फिर.
ఇప్పుడైతే వైట్ పెప్పర్ బ్లాక్ పెప్పర్ రెండు నూరుకోవాలి. తెల్ల మిరియాలు వన్ టేబుల్ స్పూన్ ఉంటాయి, నల్ల మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటాయి. ఇప్పుడు రెండు కలిపి నూరేసుకుందాం మనం.
noodles కి ఉడకబెట్టడానికి నీళ్ళు అయితే పెట్టేశాం. టకా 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 అరగంటలో చికెన్ noodles ఎలా అనేది ఇప్పుడు చేసేద్దాం. ఓ పక్క ఆల్రెడీ కట్టర్ కటింగ్ చేస్తున్నాడు, మా బేబీ ఏమో మసాలాలు నూరేస్తుంది, నేనేమో పొయ్యి వెలిగిచ్చాను. చెట్లు చూసారా, గాలి అయితే స్తంభించింది ఇప్పుడే, జస్ట్ అలాగా రావడానికి రెడీ అయింది. మా వాళ్ళైతే పచ్చని రావి చెట్టు కింద కుంపటైతే
బాగా మెత్తగా పౌడర్ కావాలా? కుంపటి కాదు, పుల్లల పొయ్య.
కట్టెలు పొయ్యి అయితే పెట్టేశాం. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడైతే చికెన్ noodles కి బోన్లెస్ చికెన్ తీసుకున్నాము. ముప్పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాము, శుభ్రంగా కడిగేసేసాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశారు.
ఇంకా గార్లిక్
అలాగే కొంచెం అల్లం ముక్కలు సన్నగా తరుక్కుని స్ప్రింకిల్ లాగా వేసుకున్నారనమాట.
గార్లిక్
వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా సన్నగా తరుక్కుని కొంచెం అంటే కొంచెం అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నారు.
ఇంకా
పచ్చిమిర్చి హాఫ్ టేబుల్ స్పూన్ సన్నగా తరుక్కుని వేసుకున్నారు. ఒక ఎగ్గు One tablespoon chilli sauce వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ తెల్ల మిరియాలు నల్ల మిరియాలు కలిపి నూరుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలి.
మన టేస్టింగ్ సాల్ట్
ఇందిట్లో టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. మేమైతే వేసుకోవట్లేదండి. టేస్టింగ్ సాల్ట్ అంటారు, అజినోమోటో అంటారు, అదైతే వేసుకోలేదు. మీకు ఇష్టమైతే కనుక వేసుకోండి, లేదు అనుకుంటే కనుక స్కిప్ చేసేయండి.
కొంచెం ఇది
ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాము. కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోండి.
మాస్టర్ జీ మాస్టర్ జీ అరా
కలిపాలి.
ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చికెన్ ముక్కలు మొత్తం మేనేజ్ చేసుకోవాలి.
मास्टर जी डालना नहीं डालना?
डाल दो
कितने? तीन।
అది ఫోర్.
डाल दो।
రానా చార్ దాల్నా?
डाल दो डाल दो। पानी कमा
ఫ్రెండ్స్ నీళ్ళు అయితే మరుగుతున్నాయి.
ఇప్పుడైతే
पानी कम आता हो, तीन डालो।
తీన్ దాల్నా? ఏక్
ఇప్పుడైతే మనం noodles ఉడకబెట్టుకోవడానికి పొయ్యి వెలిగిచ్చేసుకున్నాం. వాటర్ కూడా పెట్టేసేసుకున్నాం. వాటర్ కూడా మరిగొచ్చేసేసింది. మూడైతే వేస్తున్నారు noodles.
अच्छा
ఏమంటారు వాటిని, మొత్తం మూడు చుట్టలు వేసుకుంటున్నారు.
బస్సే noodles noodles డక్కన్ దాల్నా?
डालो।
మూత పెడదాం.
చూసేయాలా?
క్రిస్పీ మైదా కదా ఇది, కార్న్ఫ్లోర్
ఎంత? కార్న్ఫ్లోర్
త్రీ స్పూన్స్.
ఒక త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి.
కొంచెం
ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకుందాము. ఇందిట్లో ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకున్నారు. ఎందుకు అని అంటే ఈ మైదా పిండి, ఈ కార్న్ఫ్లోర్ మొత్తం ఈ చికెన్ ముక్కలు పట్టే విధంగా
ఫైవ్ మినిట్స్ పెడుతున్నా,
అక్కడ noodles ఉడికే లోపల ఇది ఇక్కడ మ్యారినేట్ అయిపోయిద్దండి.
ఒక టెన్ మినిట్స్ పెడుతున్నా.
ఒక టెన్ మినిట్స్ మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ వాటర్ వేసుకోవడం వల్ల చక్కగా చికెన్కి ఆ మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ మంచిగా పట్టింది. లేదు అనుకుంటే కనుక మనకి కలిపేటప్పుడు ఉండలు ఉండలుగా మనకి జిగురు జిగురుగా అనిపించింది. అలా ఉండకుండా ఉండడానికి ఒక టీ గ్లాసు వాటర్ వేసుకుని చక్కగా కలుపుకున్నారు.
అన్నయ్యకి ఐడెంటి కార్డు అందులో పెట్టేసి అన్నీ అన్నయ్య ఎంతసేపు వెయిట్ చేస్తాను, నుంచో పెడతావే. ఫోన్ ఒక్కటి ఉంచుకో. ఏంటి ఒక్క ముక్క కూడా టేస్ట్ చేయవా? సరే వెళ్ళిపోయి.
చికెన్ ముక్కల వరకు తినేలా. చికెన్ నూడిల్స్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్,
అయింది అయింది,
రెడీ?
ఆనియన్స్, క్యాప్సికమ్, అల్లం, వెల్లుల్లిపాయి, క్యాబేజీ, క్యారెట్ అన్నీ సన్నగా తరిగేసుకున్నారు చక్కగాను.
ఏ గిన్నె ఏ చిల్లు వాళ్ళ ఇదిగో స్టాండ్, ఇగో ఈ స్టాండ్ ఇగో ఈ స్టాండ్, ఈ స్టాండ్ ఇధర్ రఖో,
తరిగింది నేను కాదు, హేమరాజు. మనం తరిగితే ఇంత బ్యూటిఫుల్గా రావు, ఆయన తరిగారు కాబట్టి మంచి బ్యూటిఫుల్గా రెడీ అయిపోయింది.
ఇధర్ రఖో. బావ్
ఏక్ మినిట్.
దోస్తాజీ noodles రెడీ. ఇప్పుడు ఇది చక్కగా మనం బెజ్జాల గిన్నెలు వేసేసుకుందాం. ఈ నీళ్ళన్నీ వాష్ చేసుకోవాలి. noodles అయితే చక్కగా స్మూత్గా ఇగో నిగాల్ నిగాల్
ఇప్పుడైతే తీసేస్తామా? ఇగో
అటు అలా
రండి.
అందు
కింద మట్టి అంటకుండా స్టాండ్.
वेट वेट ए इधर रखो, परवाह नहीं, पूरा जाता. हाँ अनिल भाई आ गए, हेमराज.
ఆహా,
हाँ अभी
అలా అంటే ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయి.
ఆహా ఏ నీకు అన్నీ తెలిసిపోయినాయి అమ్మా.
కూల్ పానీ.
సిక్స్టీ ఫైవ్
బాండి
కుల్లా కుల్లా అవుతుంది, మళ్ళీ జాయింట్ అవుతలేదు.
మిక్స్ అవ్వకుండా.
ఇగో చెప్పు.
అది ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా ఆయిల్ అప్పలు చేస్తే చక్కగా ఏటికది విడివిడిగా ఉంటుంది. మనం తినేటప్పుడు ఏటికది చక్కగా స్మూత్గా వస్తుంది.
ఇప్పుడు ఏంటి చికెన్ సిక్స్టీ ఫైవా? ఇప్పుడు చికెన్ నూడిల్స్లోకి మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసుకోవాలి కాబట్టి ఆయిల్ వేసేసుకుంటున్నారు. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ వేసుకోండి. అయితే ముప్పావు లీటర్ ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసుకుందాము.
మోదు పంపించ బాగా ఖర్చు
అది కరుస్తుంది, దాని కోపం ఎక్కువ,
తీ అది పంపించండి, వద్దు.
వచ్చింది.
రాజుగడ్డలా కాదు.
వెళ్ళు, వెళ్ళిపో, పో పో, వెళ్ళు, వెళ్ళిపో.
వెళ్ళిపో డానీ, ఎవరితోకి వెళ్ళు.
అట్లా జాయింట్ అవుతుంది, ఇది అట్లా జాయింట్ అవుతుంది. ఆయిల్ వేస్తే కొంచెం కూల్ ఉండాలి.
ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి అక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. లేదు అనుకుంటే కనుక ఒకదానికొకటి అతుక్కుపోయి పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట. అలా మొత్తం అలా అనుకుని చల్లారి పెట్టుకుంటున్నారు ఆ noodles ని. ఇప్పుడైతే ఆయిల్ చక్కగా వేడెక్కిపోయింది. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం మనం. చూడండి, మంచిగా పునుగులు వేసినట్టుగా వేస్తున్నారు.
అది వేసిన తర్వాత నేను ముక్కలు ముక్కలుగా తీసుకొని తింటా ఉంటాను. noodles చేసేదాకా నేను ఆగలేను.
చికెన్ వేస్తుంటే నాకు చికెన్ వేసినట్టు కనిపించట్లేదు, పునుగులు వేస్తున్న ఫీలింగ్ అయితే వస్తుంది. సేమ్ మనం పునుగులు ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటున్నారు.
బోండా బోండా అయితే కైసా ఆతా ఐసా.
వచ్చా నీకు? ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం. ఇందిట్లో కలర్ వేయలేదండి, ఎందుకంటే మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి.
బయట
ఇందిట్లో టేస్టింగ్ సాల్ట్ కానీ ఫుడ్ కలర్ కానీ మేము యూస్ చేయలేదు. ఫుడ్ కలర్ వేసి ఉంటే కనుక మంచి ఐపైగా మంచి కలర్ఫుల్గా మనకి చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయ్యిద్ది. కాబట్టి ఇప్పుడు మనమైతే కలర్ వేసుకోలేదు కాబట్టి న్యాచురల్గా వచ్చే కలరే మనకి. ఇష్టమైతే కనుక ఫుడ్ కలర్ యూస్ చేయండి, టేస్టింగ్ సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు.
టేస్టింగ్ సోడా మెయిన్
మేమైతే వేసుకోలేదు.
ఆడు మన చికెన్ కూడా ఇంత రావు ముక్కలు ఎందుకు వేస్తాడు?
అవును, మొత్తానికి మొత్తం కార్న్ఫ్లోర్ మైదా సుద్దా పెట్టేస్తారు.
చక్కగా
అంటే ఫుల్.
శుద్ధ తర్వాత ఏమో ఇంత చికెన్ ఉంటుంది లోన.
అవును, లోపల కొంచెం చికెన్ ఉండిద్ది, పైన ఫుల్ కోటింగ్ ఇస్తారు.
ఇలా ఇలా చికెన్ ఎందుకు వస్తుంది చూసా? ఎంత చికెన్ ఎందుకు వస్తుంది? అందుకే మనం వంద రూపాయలు చికెన్, వంద రూపాయలు noodles తెచ్చుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి.
అవును. ఇప్పుడైతే చికెన్ సిక్స్టీ ఫైవ్ ఫ్రై అయిపోయినాయి. మనం ఫుడ్ కలర్ వేసుకోలేదు కాబట్టి మంచి కలర్ఫుల్గా అయితే ఏం రాలేదు.
కొంచెం
రాదు ఇది రైస్ నూడల్ యూజ్ చేయడానికి
నార్మల్గా
కొంచెం కారం కలిపితే రాదా కలరు? ఏ భయ్ సాబ్,
రాదు అన్న.
ఉడికినాయా? నూనె బంగని.
మొత్తం ఒకేసారి వేయలేదు, చక్కగా కొద్ది కొద్దిగా రెండు సార్లు వేసుకుందామని. కళాయి ఉంది వేసేయచ్చు, కాకపోతే చక్కగా నీట్గా వస్తుందని ఇలాగా. ఈ చికెన్ రెడీ అయిపోయిందంటే ఇంకేం లేదు, noodles టపా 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 ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతాయి.
ఇది ఫస్ట్ బాయ, అది రెండో బాయ, పొయ్యి మీద ఉడుకుతుంది.
నేనైతే ఏం చేశాను తెలుసా, చక్కగా బాడీ పీసు ఒక తీన్ పావు బాడీ పీస్ తీసుకున్నా, చెస్ట్ పీస్ తీసుకొని దాన్ని ఆడు బోన్లెస్ అంటే చక్కగా టకా టకా తీసేస్తాడు, వాళ్ళతోనే బోన్లెస్ తీపిచ్చా.
చెస్ట్.
అందుకనే ఈ ముక్క ఇలా వచ్చింది. ఇదే మనం కొనాలంటే కేజీ నాలుగు వందల యాభై రూపాయలు,
దానికన్నా తక్కువ ఉంటే
కేజీ నాలుగు వందల యాభై రూపాయలు. మనకి ఇప్పుడు టూ హండ్రెడ్ లోపలే మొత్తం వచ్చేసింది.
దానికన్నా తక్కువ ఉంటే
ఇలాగా చక్కగా టెక్నిక్ యూజ్ చేసా, ఇలాగా క్రిస్పీగా అయింది.
టెక్నిక్ టెక్నిక్ చెప్తున్నారు.
ఇలా నోట్లో వేసుకొని తినొచ్చు.
అది noodles ఉంచిర్రు, మీరు మొత్తం తింటే ఎట్లా?
ఫస్ట్ స్టెప్ టేస్ట్ చూ, నాలుగు తింటా ఫ్రెండ్స్.
అన్ని తినేసి
మనం noodles తెచ్చుకుంటే దీంట్లో నాలుగో వంతు కూడా ఎవడాడు పీసులు, దాంట్లో మన సగం పిండే ఉంటుంది. ఏదైనా కష్టపడి చేసుకుంటే ఆ టేస్టే వేరు, ఆ ఆదాయమే వేరు. అలా అని అన్నీ చేసుకోలేము, మనం చేయగలిగినంత చేసుకోవాలి. మేమంటే ఏదో హేమరాజు పుణ్యం అంట, ఇవాళ హేమరాజు పుణ్యం అంట, మా ఆఫీసులో వంట అంట.
ఏ కాదు, నేను చెప్పినందుకు వేస్తున్నారంట.
कोई के ला लागो कि दिलोगी देखने
ఫ్రెండ్స్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటమ్మా?
నెక్స్ట్ అయితే డైరెక్ట్ త్రీ.
అక్కడ ఆ క్యాబేజీ దాంట్లో పెట్టింది.
మూడు గుడ్లు పగలగొట్టుకుని ఒక బౌల్లో వేసుకోవాలి.
సింగిల్ హ్యాండ్తో పగలగొట్టేస్తున్నాడు చూసావా? This is step step style
Step కాదండి, చెఫ్.
చెఫ్ నా చెప్పు
మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
చాలు.
ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెను, దాన్ని ముక్కల్లో చేసు ముక్కలు చేసుకోవాలి. ఎలాగో మంచిగా ఉడికిపోయినాయి కాబట్టి ఇలా అంటే అలా వచ్చేస్తున్నాయి. కాకపోతే కొంచెం వేడిగా ఉన్నాయి.
ఓకే
సుర సుర కాలుతుంది.
నానా బాబు అలా కవర్ చేసి ఇటు వచ్చేసా నాన్న.
కెమెరా
ఇప్పుడు నువ్వు వంటగదిలోకి వెళ్తేగా మమ్మీ పాపడాలు, మమ్మీ పప్పు
కెమెరామెన్ ఇగో ఫస్ట్ అయితే ఎగ్
చూడమ్మా.
మనం కలిపి పెట్టుకున్న ఎగ్ కూడా వేసేసుకోవాలి.
ఆ చెంచా ఇటు ఇక నేను కొట్టుడే, ఇక టపా టపాలు ఆడిస్తా ఇక నేను.
ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టేసుకున్నాం. బాండీ బాండీ పెట్టుకుని ఆయిల్ వేసేసుకున్నాం. మన noodles కి ఎంతైతే అవసరమైద్దో అంత ఆయిల్ వేసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి.
ज़्यादा नहीं, बराबर.
మనం శుభ్రంగా కలిపి పెట్టుకున్న గుడ్డు కూడా వేసేసుకున్నాము.
कुछ भी नहीं होता जी. वो कितना ऑयल गिरा मालूम मेरे को, ये देखो
అమ్మో నాయనో బాబు,
फुल गिरे एक्सीडेंट इसीएल ऑयल
పెద్దయిన పర్లా అన్ని గుడ్లు వేస్తాడు మనకే. ఎరా
ఒకటి
ఒక్కటేసి ఇట్టేసి టిక్ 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 అంటాడు.
అబ్బా, అందుకే మీరు చేసి పెట్టు, మేము తింటాం అంకుల్.
మీకోసమేగా, మీరు వచ్చేసరికి రెడీ చేద్దాం అనుకున్నాం. అల్లం,
వెల్లుల్లిపాయలు, అల్లం, క్యాప్సికమ్,
క్యాప్సికమ్
బతావు ఎక్ బార్ తో వీడియోకు
చెప్పు,
స్ప్రింగ్ ఆనియన్,
ఆనియన్స్,
ఇంకా అయితే క్యాబేజ్. యా
తిరగేస్తున్నాడు రే, తిరగేస్తున్నాడు రే.
ఏ కొంచెం లైట్ అండి, చిన్న ఉన్నాయిగా.
అదైతే ఇప్పుడు అన్నకి నేను ఏదైనా చెప్పొచ్చు ఇప్పుడు డిష్. అంకుల్ పై దగ్గర ఉంటారు కాబట్టి మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టైం మంచూరియా చేద్దామన్నా అంకుల్ పైనే పడాలి అవన్నీ.
ఒలిసి పెట్టుకున్న చికెన్ దాల్నా భాయ్
దాలి దాల్
బా ఆహాహా బస్సేనా?
మొత్తం వేసే బస్సే బస్సే బస్సే.
ఇంకైనా
అవసరంలా తీసేయి. ఫ్రెండ్స్ రెడీ చేసి పెట్టుకున్న noodles వేసేద్దాం. ఇప్పుడు బగబగా మంట పెడదాం.
Half one
Two tablespoon soya sauce వేసుకోవాలి.
తర్వాత
chilli sauce.
Chilli sauce. Chilli sauce అంటే ఇది పచ్చిమిరపకాయల మిర్చి.
One tablespoon chilli chilli sauce వేసుకోవాలి.
मिर्ची से company से बना, मिर्ची नहीं है।
ఆ.
ఇప్పుడు అయితే
నీకోసం ఈ
నానా
రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మనం నూరి పెట్టుకున్న నల్ల మిరియాలు, తెల్ల మిరియాలు రెండు కలిపి నూరి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసుకోవాలి.
ఏం నామాలు పెట్టాడు భాస్కర్ షూటింగ్ కోసమా?
ఈ కొత్తిమీర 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 ఇంకా స్ప్రింగ్ ఆనియన్.
కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్. ఇప్పుడైతే చికెన్ నూడిల్స్ రెడీ అయిపోయినాయి. మనం సర్వ్ చేసుకుని తినేయటమే.
आज का रेसिपी खत्म।
ఏం చేస్తున్నావు డాడీ?
ఇగో కూర్చొని తింటాకి.
సెట్టింగ్.
ప్రెస్సింగా?
ఇగో
ఇది స్పాంజ్ అనమాట.
ఇగో
లేకాओ లేకాओ, దా దా అంజలి రామా पूरा आओ, इगो इधर रखो बस, ठीक है।
పడుకోవడానికా కూర్చోడానికి?
चमचा कपड़ा भी इधर छोड़ दो, चमचा भी।
చెంచాలు, పెద్ద చెంచా.
ఫ్రెండ్స్ చూసారా, చికెన్ నూడిల్స్ అయితే రెడీ. బా ఇట్లా వేస్తుంటేనే వాసన ఎరగదీసేస్తుంది. దీన్ని ఫాస్ట్ ఫాస్ట్గా సర్వ్ చేసుకుని తినేద్దాం.
డాడీ తాతయ్యరా.
हाँ राजू भाई
చెంచాకి రావట్లేదు, ఇక ఇది బెస్ట్. పట్టుకో పట్టుకో పట్టుకో
అవు తాత తాత
డాడీ రండి.
పట్టుకో. అందరూ కెమెరాకి ఇది అయిపోతున్నారు.
కాదు అది వాష్రూమ్.
अरे चम्मच नहीं था ना,
పట్టుకో.
टाटा स्टील नहीं था।
దా దా హేమరాజ్ రా బయట. గరం పట్టుకో. చెంచాలు ఇచ్చే, తలోటి ఇచ్చే. ఇదిగో ఆకుడి,
కూర్చుంటారు కింద, కుర్చీ వేసుకుంటారా? కుర్చీ తెచ్చుకోండి.
ఓ తంతు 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 పాగలు లడుకా
రామరాజు
ఇదిగోండి. చెంచా కావాలా? ఇదిగోండి చెంచా. తింటారా అవి? అవి చూడండి వెళ్తే అవి అవి మన పుల్లలు మన వల్ల కాదు.
చెంచాలు తల్లి పొలతో తింటారు సార్.
नहीं खाते.
కాతే
అది వేసుంటే సరిపోయేది.
మేమే అది తిప్పటాకే అల్లాడుతుంటే ఇక అందులో వేసావు.
అదే అదే ఆహా, మామూలుగా అని చెప్తున్నా.
వద్దు చెప్పొద్దు అసలు ఇకట.
मैं भी जाऊँ टीम में?
అందులో పెట్టా ఇందులో పెట్టా.
आओ क्या मैं भी आपके टीम में?
బయట మీరు కూర్చోండి, మీరు కింద కూర్చోలేరుగా.
తిని చెప్పు. సూపర్గా ఉంది,
చికెన్ నూడిల్స్
మంచి స్పైసీగా అమ్మీగా
పెద్ద పెద్ద వచ్చింది.
నువ్వు అన్ని చెప్తుంటే ఇన్ని వేయాలా అనుకున్నా, కానీ అన్ని వేస్తేనే దాని టేస్ట్.
ఎక్సలెంట్గా ఉంది.
మా రాజుగారు కూడా ఎదురు చూస్తున్నాడు. ఇదిగో మా రాజుగారు కూడా గడిలో చూడు ఎట్ట కూర్చున్నాడు మనందరితో పాటు. ఇదిగో రాజుగారు,
राजू भाई
రాజుబాయికు అండా
अन्ना अच्छा है टेस्ट।
పక్కడ రాజుభాయ్, రాజుభాయ్ క్యాచ్, రాజుభాయ్, రాజుభాయ్ క్యాచ్. ఏక్ దో తీన్ అట్టా. కనిపించిందా? తినే ఊపిలో ఉంది, ఎటు చూస్తాను ఇక.
ఏయ్ నానా, చక్కగా ఈ క్లైమేట్ ఈ చల్లదనానికి మంచి స్పైసీగా చికెన్ నూడిల్స్ ఇదైతే ఏర్పాటు చేసుకున్నాం. కట్టెల పొయ్యి మీద చక్కగా నీట్గా ఇగోండి చూసారా, చక్కగా ఆరుగురు తింటున్నాం. అయినా మనకి ఎలా కావాలంటే అలా చికెన్ కికెన్ మంచి స్పైసీగా వచ్చింది. పక్కడం తర్వాత అసలు విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు చక్కగా రెండు ఫ్యామిలీలో లేదా ఫ్యామిలీలో కలిసినప్పుడు ఇలా అన్నీ తెచ్చుకొని, మన మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వస్తువులే ఉంటాయి, కొన్ని తెచ్చుకోవాల్సి ఉంటాయి.
చెప్పాడు వచ్చిన తింటున్నాం అదే
అవి తెచ్చుకొని అప్పటికప్పుడు noodles ఇలా ఫ్రెష్గా ఫుడ్ కలర్ లేకుండా, టేస్టింగ్ సాల్ట్ వేయకుండా ఇంత టేస్టీగా మనం వండుకోవాలి, చక్కగా తినాలా ఫ్రెండ్స్.
ఇలా వాళ్ళ నూడిల్స్ తింటున్నా.
మరి అలాగే ఓ
పోలేదు
ఈరోజు పిక్నిక్.
చిన్న స్మాల్ రిక్వెస్ట్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ Comment
Thank you for watching. Namaskar
comment ఎవరు కొడతారు?
ఫ్రెండ్స్. మీరు ఇలా చేసుకొని ఎలా వచ్చిందో ఓ చిన్న కామెంట్ పెట్టండి. మీరు పెట్టే కామెంటు, మీరు కొట్టే లైక్ మమ్మల్ని ఇంకొంచెం ఉత్తేజపరుస్తారు.
సరే.
Mj kitchen vlogs.
నాకు ఇచ్చిన.
దామ్మా.